అనుదిన ప్రార్ధన. యిర్మీయా 17:7-10. యెహోవా నా దేవా, నేటి ఉదయమున సజీవుడిగా నేను నిన్ను స్తుతించుటకు నీవే కారణభూతుడవు. ప్రభువా, అందును బట్టి మీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రములు. హృదయమును పరిశోధించే దేవా, అంతరింద్రియములను పరీక్షించే ప్రభువా, మా ప్రవర్తనను బట్టి మా క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేసే యెహోవా, నా హృదయము ఘోరమైన వ్యాధి కలది, అది అన్నిటికంటే మోసకరమైనది. హృదయమును గ్రహింపగల తండ్రి, మీ కృపచేత నన్ను సరిచేసి నాకు మంచి హృదయమును అనుగ్రహించుము. ప్రభువా, మీ కృపలో నన్ను మీ చెంతన చేర్చి వెట్ట కలిగినను భయపడక ఆకు పచ్చగా నుండు చెట్టు వలె, వర్షము లేని సంవత్సరమున చింత నొందక, కాపు మానక, కాలువల ఓరను వేళ్ళు తన్నిన దానివలె, జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె దీవించమని మీ ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసయ్య శ్రేష్టమైన నామంలో వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.